తెలంగాణ ఈశాన్య రాష్ట్రాల స్నేహ బంధాన్ని బలోపేతం చేస్తూ హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో నార్త్ ఈస్ట్ అనుబంధ కేంద్రం స్థాపనకు సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ కేంద్రం కోసం అవసరమైన స్థలాన్ని ప్రభుత్వమే ఉచితంగా కేటాయించనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కేంద్రం ద్వారా అస్సాం, అరుణాచల్, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర రాష్ట్రాల ప్రజలకు హైదరాబాద్లో ఒక సాంస్కృతిక వారధి ఏర్పడనుంది. విద్యార్థులకు హాస్టల్ సౌకర్యాలు, వారి రాష్ట్రాల ప్రత్యేక ఆహారం, కళలు, చేతివృత్తుల ప్రదర్శనలకు ప్రత్యేక వేదికలు అందుబాటులోనికి రానున్నాయి. పర్యాటకం, సాంకేతికత, క్రీడలు, ఆవిష్కరణ రంగాలలో ఈ కేంద్రం రెండు ప్రాంతాల మధ్య అనుకూల సహకారాన్ని పెంచనుంది. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తితో తెలంగాణ తీసుకున్న ఈ ముందడుగు దేశ సమగ్రతకు కొత్త దిశ చూపిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈశాన్య రాష్ట్రాల ప్రజలు IT, hospitality రంగాల్లో తెలంగాణ అభివృద్ధికి చేస్తున్న సహకారంపై ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం వారికి రెండో ఇల్లు లాంటిదని పేర్కొన్నారు. రాష్ట్ర ఏర్పాటుకు 2 ఏళ్లు పూర్తి కానున్న నేపథ్యంలో డిసెంబర్ 8, 9 తేదీల్లో జరగబోయే తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమ్మిట్ విజయవంతం చేయడానికి గవర్నర్ సహకారం కోరారు. ఈ ఉత్సవాల్లో ఈశాన్య రాష్ట్రాల నుంచి వచ్చిన 300 మంది ప్రతినిధులు, కళాకారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.